హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో kaarakaya velluli kaaram ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా కాకరకాయలను తీసుకోవాలి. నేను ఇక్కడ పావు కేజీ కాకరకాయలను తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడుక్కుని తొడిమెలు కట్ చేసుకుని రౌండ్గా చక్రాల్లా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకునే ముక్కల్ని పక్కన పెట్టుకుని ఒక మిక్సీ జార్లోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, కారం, ఉప్పు వేసుకుని బరకగా మిక్సీ పట్టుకోవాలి. రోట్లో దంచుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ బాగా వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లోకి కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకుంటే ముక్కలన్నీ కలర్ వచ్చేసి సరిగా ఫ్రై అవ్వవు. ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన ముక్కలను కూడా సిమ్లోనే పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై ఇష్టపడని వాళ్ళు ఎయిర్ ఫ్రైయర్ ఉంటే దానిలో కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకున్న ముక్కలన్నీ పక్కకు తీసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. తరువాత ప్యాన్లో కొంచెం ఆయిల్ ఉంచుకుని దానిలోనికి మనం మిక్సీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారంని యాడ్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి కారంని ఎక్కువసేపు ఫ్రై అవనివ్వకూడదు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 to 3 minutes fry చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై అయితే వెల్లుల్లి మాడిపోయి టేస్ట్ బాగుండదు. ఇలా ఫ్రై అయితే సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే kaarakaya velluli kaaram రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.